వయసు తగ్గిపోతుంది.
ఏమన్నా చెప్పండి చలపతిరావు గారు.
మిమ్మల్ని చూసినప్పుడు మేము ఇంకా పిల్లలు పిల్లలు మేము మాకు తగ్గిపోతుంది.
రెండు మాటలు మాట్లాడండి.
మీరందరూ కూడా పాత స్నేహితులు అందరూ కలుసుకొని పక్కకి వెళ్ళిపోయినటువంటి మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుని మేమంతా కూడా పైకి షెడ్కి వెళ్ళిపోయేవాళ్ళం కదా, షెడ్కి వెళ్ళిపోయే వాళ్ళని ఆయిలింగ్ చేసి మాకు
అలా అనుకోకండి, అలా
అది.
రీఛార్జ్ చేసి
అలా
అది.
మమ్మల్ని అందరినీ కూడా ఆనందపెట్టినందుకు చాలా సంతోషం. అందులోనూ మా పాత వాళ్ళందరినీ కూడా వెంకటరామయ్య గారు, వాళ్ళ మిసెస్ మాలతి గారు వాళ్ళందరినీ కూడా కలిసినందువల్ల చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా చూసినందువల్ల మాకు ఇంకా ఆనందంగా ఉంది. మాకు ఇప్పుడు తిండి అక్కర్లేదు,
అది.
ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసరికి తగ్గిపోయింది కదండి సార్.
మాకు అది మైనస్ పాయింట్ మాకు, అది మైనర్.
అవునవును.
Minor point.
ఎంతసేపు కూడా నలుగురు కలిసి పాత వాళ్ళు ఉన్నారా అన్నసరికి మనోడు ఎక్కడి నుంచో సమస్యలు కూడా నుంచి వచ్చాడు.
అదే ఆ ఉద్దేశంతో మీ ముగ్గురిని ఒక చోట చేస్తే
అవునవును.
మరి మాకు వీళ్ళ తండ్రి గారు సుబ్బారావు గారికి వాళ్ళకి ఎంతో క్లోజ్గా ఉండేవాళ్ళం, ఒక ఫ్యామిలీ కింద ఉండేవాళ్ళం.
అదే అండి,
అలాగే
అవును.
మిమ్మల్ని అందరూ కూడా చోట కూర్చోబెడితే
వీళ్ళ తండ్రి గారు రమణమూర్తి బ్రదర్స్, అలాగే ఇది దంగేటి గొడు వాళ్ళు మొత్తం ఫ్యామిలీ అంతా మాకు టచ్ అనమాట.
రమణమూర్తి. అవునండి. అవును.
వాళ్ళ తాతలు వాళ్ళు కూడా నేటి బాబు దర్శిపర్రు అసలు వాళ్ళది ముగ్గురాలపాడు ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళందరూ ఇప్పుడు మళ్ళీ కలిసామంటే ఏం చెప్పుకున్నాం మరి. వీళ్ళ తాతగారితోటే బాగా పరిచయం మాకు, రోజు కలిసేవాడు నాకు వెంకటరత్నం గారు అంటే వాళ్ళ ముత్తాత
దంగేటి వెంకటరత్నం గారు.
వెంకటరత్నం గారు.
మీరు కూడా ఏమన్నా మాట్లాడండి వెంకటరామయ్య గారు, చెప్పండి మీ సందేశం.
అలాగే కలిసాం. తర్వాత మీ నాన్నగారు మేము రోజు కలుసుకునే వాళ్ళం.
ఎన్నేళ్ళు అయింది ఇప్పుడు?
79, అయ్యో 21 అండి, ఇది ఒక 25,
46 సంవత్సరాలు.
ఈ బంధాలు
46 సంవత్సరాలండి.
ఈరోజు సెప్టెంబర్ 5వ తారీఖు
ఎన్లైటన్ అవుతుంది, ఎన్లైటన్ వచ్చి కొత్త ఎనర్జీ వస్తుంది.
అందరూ పండగలా చేసుకుంటున్నారు.
మీ వాయిస్ ఎలా ఉంది? నా చిన్నప్పుడు వాయిస్ లాగే ఉంది.
ఇక్కడ 78, 79
దీన్ని కైనటిక్ ఎనర్జీ అంటారు, కైనటిక్ ఎనర్జీ.
అది.
బ్యాచ్ వాళ్ళు మరి ఇంచుమించు 45 ఏళ్ళు
ఆ జాతి బాబు నువ్వేం చేస్తున్నావు నాన్న? శుభం శుభం.
స్కూల్ విడిచిపెట్టేసి 45 ఏళ్ళు అయ్యి వేరు వేరు రంగాల్లో సెటిల్ అయ్యారు.
రైట్, సంతోషం. సత్యనారాయణ కొడుకు
అయినా మర్చిపోకుండా
నువ్వు పెద్దోడువా?
గురుపూజా దినోత్సవం రోజున వచ్చి కలిసి మా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నందుకు అందరికీ నా ఆశీస్సులు అందజేస్తాను.
Okay, thank you.
ధన్యవాదాలండి.